Welcome to Sama six T V news. Komaram Bheem Asifabad జిల్లాలో ప్రైవేట్ ఆసుపత్రులపై చర్యలు తీసుకోవాలని, పుండు ఒకటైతే మందు ఒకటి అన్న చందంగా జిల్లాలో కొన్ని ప్రైవేట్ ఆసుపత్రుల పనితీరు అని కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి దుర్గం దినకర్ అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జిల్లాలో కొన్ని ప్రైవేట్ ఆసుపత్రులు అర్హులైన వైద్యులు అందుబాటులో లేకున్నా ధనార్జన ధ్యేయంగా కొందరు ఆసుపత్రులు ఏర్పాటు చేసి అమాయక ప్రజల జేబులు గుల్ల చేస్తున్నారన్నారు. డబ్బులు పోయినా ప్రాణాలైనా దక్కుతున్నాయా అంటే అది లేదు. ఇష్టారాజ్యంగా పరీక్షలు చేస్తూ డబ్బులు వసూలు చేస్తున్నారని మండిపడ్డారు. ఈ సమావేశంలో డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు గెడం టీకానంద్, నాయకులు దుర్గం నిఖిల్, తిరుపతి ఉన్నారు.
కొమ్రంభీం జిల్లాలో కొన్ని ప్రైవేట్ ఆసుపత్రులు ధనార్జన ధనార్జన ధ్యేయంగానే ఈరోజు అమాయక ప్రజల డబ్బులకు చిల్లు పెట్టిన పరిస్థితి మనం కొమ్రంభీం జిల్లాలో కనబడుతుంది. ముఖ్యంగా స్త్రీ వైద్య నిపుణులు లేకున్నప్పటికీ ఆర్థోపెడిక్, పిల్లల వైద్యు వైద్యులు, జనరల్ ఫిజిషియన్ కూడా ఈరోజు ప్రసూతి వైద్యం చేస్తున్నటువంటి పరిస్థితి మన కొమ్రంభీం జిల్లాలో కనబడుతుంది. జిల్లా వ్యాప్తంగా మొత్తం ఇరవై ఏడు ప్రభు ప్రైవేట్ ఆసుపత్రులు ఉన్నప్పటికీ అందులో ఒకటి రెండు ఆసుపత్రులకు అనుప అనుమతి లేనప్పటికీ ఈరోజు జిల్లా వైద్య వైద్యశాఖ అధికారి ఈరోజు ఆ ఆసుపత్రిని తనిఖీలు చేయక పట్టించుకోకపోవడం వల్ల ఈరోజు ఆసుపత్రుల్లో అంటే డా వైద్యుల ధనార్జన ధ్యేయంగా ఈరోజు పనిచేస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. ఇంకా రెండు రోజుల క్రితమే చూస్తున్నాం, ఒక గర్భిణీ స్త్రీ కూడా చనిపోయిన సంఘటనలు కూడా మనం చూస్తున్నాం. చనిపోయినప్పుడు ఏదో తూతు మంత్రంగా ఆ యొక్క కుటుంబానికి ఎంతో కొంత ఆర్థికంగా ఇచ్చి చేతులు దులుపుకున్న పరిస్థితి ఈరోజు జిల్లాలో కనబడుతుంది. జిల్లాలో కొన్ని ఆసుపత్రుల్లో ఈరోజు నాయకుల ప్రజాప్రతినిధుల అండదండలతో ఈరోజు పేద ప్రజలను వైద్యం పేరుతో ఈరోజు దోచుకుంటున్న పరి పరిస్థితి కనబడుతుంది. పుండు ఒకటైతే మందు ఒకటి అన్న విధంగా ఈరోజు జిల్లాలో కొన్ని ప్రైవేట్ ఆసుపత్రుల పనితీరు కనబడుతుంది. కాబట్టి వెంటనే జిల్లా కలెక్టర్ గారు, జిల్లా డిఎంహెచ్ఓ గారు ఒక ఒక ప్రత్యేక కమిటీ వేసి జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేట్ ఆసుపత్రులను తనిఖీ చేసి ఏవైతే వైద్యశాఖ నిబంధనలకు అనుగుణంగా ఏదైతే ఆసుపత్రులు నడుచుకుంటలేవో వెంటనే ఆసుపత్రులను మూసివేసి క్రిమినల్ కేసు నమోదు చేయాలని మేము జిల్లా కలెక్టర్ గారిని, జిల్లా డిఎంహెచ్ఓ గారిని కోరుతా ఉన్నాం.